నమస్తే అందరికీ. ఈ వీడియో ఒక కౌంటర్ వీడియో అయినప్పటికీ కొంచెం స్పెషాలిటీ ఉంది ఈ వీడియోకి. సహజంగా మనం పాస్టర్లను వేసుకుంటాం కదా, ఈ వీడియోలో కొంతమంది ప్రముఖ జ్యోతిష్యుల విషయం కూడా ఒకసారి పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇటీవలే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు రిలీజ్ అయ్యాయి. ఈ ఎన్నికల ఫలితాలకి ముందు అసలు పలానా వాడు సీఎం, పలానా పార్టీ గెలవబోతుంది, నేను చెప్పింది రాసి పెట్టుకోండి, నేను చెప్పింది నిజం కాకపోతే ఛాలెంజ్ చూసుకోండి అంటూ రకరకాలుగా నానా హంగామా చేశారు కొంతమంది జ్యోతిష్యులు. వాళ్ళ దగ్గరికి వెళ్ళబోయే ముందు మన సంప్రదాయం ప్రకారం ఒకసారి పాస్టర్లని పలకరించేసి టచ్ చేసి వెళ్దాం. పాస్టర్లు కూడా దీని మీద మాట్లాడారు. ఇప్పుడు ఆ పాస్టర్ల వీడియోలు ప్లే చేస్తాను. అయితే డైరెక్ట్ సోర్స్ కాకుండా పాస్టర్ విపి రెడ్డి గారు ప్లే చేసిన వీడియోలు నేను ప్లే చేయబోతున్నాను. ఎందుకంటే ఆయన కూడా పాస్టర్లకి కొంచెం చీవాట్లు వాతలు పెట్టారు. అందుకని ఆయన వీడియోని ఒకసారి మీకు చూపిస్తాను చూడండి.
ఆ ఫ్యూచర్లో చూసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు దర్శన రూపంలో చూపించాడు. ఏంటంటే ఎస్ బీఆర్ఎస్ కాంగ్రెస్ పోటాపోటీగా వాళ్ళు ఫైట్ జరుగుతుంది. కానీ లాస్ట్లో ఏంటంటే అధికారంలోకి వచ్చేటువంటిది ఎస్ కారు సింబల్ ఉన్నటువంటి పార్టీ మళ్ళీ మూడోసారి ఎస్ అధికారంలోకి రాబోతుందని పరిశుద్ధాత్మ దేవుడు చాలా స్పష్టంగా చెప్తున్నారు.
పాపం ఈయన ఎవరో పాస్టర్ అంట, కళ్ళు మూసుకుని తడుముకుంటున్నట్లుగా చిలక పలుకులు పలికాడు. మూడోసారి కారు అధికారం రాబోతుంది, పరిశుద్ధాత్మ దేవుడు ఈయనతో మాట్లాడాడంట. అలాగే మన భూత వైద్యుడు బెల్లంపల్లి పాస్టర్ కూడా ఒక ప్రవచనం అని చెప్పాడు. అది కూడా ఆషామాషిగా కాదు, మనకి గ్రామ దేవతల దగ్గర కొంతమంది ఆడవాళ్ళకి పూనకాలు వస్తాయి. అలాగే వీడికి కూడా పరిశుద్ధాత్ముడు పూనేడంట. వీడు కాదంట మాట్లాడేది, డైరెక్ట్గా పరిశుద్ధాత్ముడే ఉండి తోస్తున్నాడు, మాట్లాడిస్తున్నాడు అని చెప్పాడు. అది వినండి ఒకసారి.
ప్రభు సన్నిధిలో నేనంతా నిజమే చెప్తున్నా. నేను నా కంట్రోల్లో లేను, నేను నా కంట్రోల్లో లేను. పరిశుద్ధాత్మ దేవుడు ఒక తుఫాను వలె నన్ను అట్లా తీసుకొని వెళ్ళిపోతున్నాడు. రమా షకటతలాదియాల రెందానమా షకలాదియాన మాందువాల
వీడు ఈ దెయ్యాల భాష చెప్తుంటే నాకెందుకో ఇండైరెక్ట్గా హీరోయిన్ల పేర్లు చెప్తున్నాడు అని డౌట్ వస్తుంది. ఒకసారి జాగ్రత్తగా వినండి. రాశికన్నా తమన్నా కల్లోకి రావాలా నైట్కి, రష్మిక మందన్న శ్రీలీల అన్నట్టు ఉంది చూడండి.
పువ్వు పుష్పించబోతుంది, మరలా పువ్వు మరలా పుష్పించబోతుంది. ఇన్వర్టర్ లేకపోయినా జనరేటర్ లేకపోయినా ఫ్యాన్ ఇంకా తిరగబోతుంది. పెట్రోల్ లేకపోయినా డీజిల్ లేకపోయినా కారు ప్రయాణం చేస్తూనే ఉంటది.
వీళ్ళు మంచి కవి ఉన్నాడండి, ఎంత చక్కగా కవితాత్మకంగా చెప్పాడు చూడండి. ఫ్యాన్ తిరగబోతుంది, పువ్వు వికసించబోతుంది, కారు దూసుకెళ్ళబోతుంది, ఇంకా నయం యాక్సిడెంట్ అయిద్దని చెప్పలా. అంటే వీడు భూత వైద్యాలతో పాటు ఇలాంటి ప్రవచనాల పేరుతో కూడా జనాల్ని బుట్టలు వేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడనమాట. ఒకవేళ కర్మగాలి వీడేసిన రాయి తగిలిందనుకోండి, ఈయన పట్టుకునేవాడు ఉన్నాడు అనమాట. సాధారణంగా మనిషి అనేవాడు సిగ్గు శరం ఉన్నవాడైతే ఏం చేస్తాడు, ఇప్పటికే అజ్ఞాతంలోకి పోయేవాడు, కనపడ్డాక వీడు మళ్ళీ మొత్తం మొహం మీద చూసినా కూడా తుడిచేసుకుని బయటకు వచ్చేస్తాడు. సరే, ఈ పాస్టర్ల సంగతి మనకి ఎలాగ తెలిసిందే. వీళ్ళు ఒక నీతి జాతి అంటూ లేనోళ్ళు, జనాల్ని దోసుకు తినటమే జీవిత ధ్యేయంగా పరమావధిగా పరాన్న జీవులుగా బ్రతికేస్తున్న వాళ్ళు అనేది మనందరికీ తెలుసు. ఇక మన హిందుత్వంలోకి వస్తే జ్యోతిష శాస్త్రంలో మేము ఉద్దండులమి, భవిష్యత్తు బ్రహ్మలమి అనే రేంజ్లో బిల్డప్ ఇస్తూ కొంతమంది మాట్లాడిన విషయాలు కూడా ఒకసారి చూడండి.
మన టీఆర్ఎస్ పార్టీకి బలమైనటువంటి అనుకూలం, గ్రహ యొక్క అనుగ్రహం, దైవానుగ్రహం అన్నది స్పష్టంగా కనపడుతుంది. కాబట్టి మన తెలంగాణ పార్టీయే, టీఆర్ఎస్ పార్టీనే 100% 100% కూడా గెలుస్తుంది.
ఇక్కడ తెలంగాణలోకి వచ్చేసరికి ఎలక్షన్ కోడ్ వచ్చినటువంటి డేట్, ఎలక్షన్ జరిగే డేట్, కౌంటింగ్ డేట్, ఈ మూడు లగ్న చక్రాలని చూసిన తర్వాత నాకున్నటువంటి సూక్ష్మ పరిజ్ఞానంలో 69 నుంచి 70 సీట్లు, 72 సీట్లతో కల్వకుంట్ల చంద్రశేఖరరావు సీఎం అవుతాడు. అందులో ఎలాంటి సందేహం లేదు. ఒకవేళ ఇది కనుక తప్పు అయితే భవిష్యత్తులో నరసింహాచార్యులు అనే వ్యక్తి పొలిటికల్ జాతకాన్ని చెప్పడు ఇక నుంచి.
భవిష్యత్తులో రాబోయేటువంటి ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ గారి.
ఇప్పుడు ఈ 2023 ఎలక్షన్లో గనక చూసుకుంటే ఇప్పుడు అధికారంలోకి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ వచ్చే అవకాశము 100కి 100% కనిపిస్తుంది. దీంట్లో ఎలాంటి సందేహం లేదు. కాకపోతే ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల కాలంలో సీట్లు కొన్ని తగ్గేటటువంటి అవకాశాలు మాత్రమే కనిపిస్తున్నాయి.
ఇతర పార్టీల్లో ఉన్నటువంటి వారి యొక్క జాతక పరిశీలన, కేసీఆర్ గారి జాతక పరిశీలన చేస్తే మాత్రం కేసీఆర్ గారిదే ఖచ్చితంగా మిన్నంగా ఉన్నటువంటి స్థితులు ఇప్పటికీ కూడా. కొంతమంది వీరు ఖచ్చితంగా హ్యాట్రిక్ కొడతారు అని అన్నారు.
అవునండి.
అది ఖచ్చితమైనటువంటి విషయమేనండి. కేసీఆర్ గారు ఖచ్చితంగా హ్యాట్రిక్ కొట్టడమే.
అచ్చిరాని కాలంలో అడుగు తినపోతే ఉన్న బొచ్చి కాస్త ఊడ్చుకుపోయిందంట. ఇక వీళ్ళందరూ ఒక ఎత్తు అయితే ఇంకో పెద్ద మనిషి ఉన్నాడు, ఆయన ఆర్భాటం మామూలుగా ఉండదు అసలు. ఈ ఎలక్షన్కి ముందు యూట్యూబ్లో ఎక్కడ చూసినా ఆయన తమ్మునేల్సే. ఎవరు సీఎం కాబోతున్నారో తెలుసా, ఏ పార్టీ అధికారం రాబోతుందో తెలుసా అంటే ఈటీవీలో వచ్చే క్రైమ్ న్యూస్ ఏముంటుంది కదా, ఆ రేంజ్లో చెప్తూ ఉంటాడు. ఆయనే the great Venu Swamy గారు. ఒకసారి ఈ తెలంగాణ ఎన్నికల ఫలితాల గురించి వేణుస్వామి గారు మాట్లాడిన మాటలు మనం ప్రత్యేకంగా విందాం ఒకసారి.
తెలంగాణ రాష్ట్ర జాతకం కానీ కేసీఆర్ గారి జాతకాన్ని కనుక విశ్లేషించినట్లయితే 2023 మార్చి నుండి మే మధ్యలో ఎలక్షన్లు రాబోతూ ఉంటాయి. సో ముందుకు వస్తాయి ఎలక్షన్లు.
ఆర్భాటం కోడిపెట్ట తోలుగుడ్డు పెట్టినట్టుగా అయిపోయింది. 2023 మార్చి నుంచి మే మధ్యలో ఎలక్షన్స్ వస్తాయని చెప్పారు. అంటే ఇది 2022లో చేసిన వీడియో అండి ఇది.
యాక్చువల్గా అయితే 2023 డిసెంబర్లో ఎలక్షన్లు జరగాలి తెలంగాణలో. కానీ 2023 మార్చి నుండి మే మధ్యలో జరిగే అవకాశం ఉంది. ఈ సంవత్సరం డిసెంబరు లేదా వచ్చే సంవత్సరం జనవరిలో తెలంగాణ గవర్నమెంట్ డిజాల్వ్ చేయబడుతుంది కేసీఆర్ గారి జాతకరీత్యా.
మరి ఆయన ముందస్తు అనేది లేదు
ఏం మాట్లాడుతున్నారు భయ అంటున్నాడు ఆయన.
నేను మాట్లాడే జాతకము గది చూసి మాట్లాడితే నేను అవసరం లేదు, మీరు టీవీ చూసి మాట్లాడచ్చు.
మళ్ళీ దీని మీద ఒక సెటైర్లు వికట కవిలాగా వెటకారంగా నేను చెప్పే జాతకం వాళ్ళు ఏం చెప్తే నాకెందుకు అంటున్నాడు. పునః జరిగిందా? అవలేదు కదా. 2022 డిసెంబర్లో కానీ జనవరిలో కానీ అసెంబ్లీని రద్దు చేసేసి మార్చి మే మధ్యలో ఎలక్షన్ జరుగుతాయని చెప్పారు. ఈ వీడియోలో మొట్టమొదటి ఫెయిల్యూర్ ఫస్ట్ పాయింట్ వచ్చింది కదా, ఇంక ముందుకెళ్దాం.
వేణుస్వామి చెప్పింది ఎప్పుడు వేణుస్వామి జాతకం కూడా అంతే. వేణుస్వామి చెప్పినప్పుడు కామెడీ, తర్వాత సీరియస్.
ఓకే.
సో ఎప్పుడైనా వేణుస్వామి తిట్టాల్సిందే, జనాలు తిడితే నాకు ఎంత తిడితే అంత బాగా కలిసి వస్తుంది. నా జాతకం అది.
జనాలు తిడుతున్నారంటే ఈయన చెప్పేని ఫెయిల్ అవుతా వస్తున్నాయి అనమాట. లేదంటే అవసరం లేని చోట్ల అనవసరంగా వెళ్ళి వేలు దురుస్తుని అర్థం. లేకపోతే జనాలు ఉత్తినే తిట్టరుగా.
తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో number 1 TRS, number 2 BJP, number 3 Congress. Confirm.
కాంగ్రెస్కు సీన్ ఉందా అంతా?
నెంబర్ 3 ఇంక అదేగా, కింద నుండి తీసుకుంటే ఫస్ట్ అదే ఉంటుంది.
అచ్చా
మొత్తం వరుస క్రమం ఇచ్చేసాడు లిస్ట్. అసలు ఫస్ట్ టీఆర్ఎస్, అదే బీఆర్ఎస్, రెండోది బీజేపీ, మూడు కాంగ్రెస్ అంట. ఈ వీడియోలో కాంగ్రెస్ మూడో స్థానంలో ఉంటుంది, అసలు సెకండ్ పొజిషన్ కూడా కాదని చెప్పి వెటకారంగా చెప్పాడు కదా, కింద నుంచి ఫస్ట్ స్థానంలో ఉంటుందని చెప్పి. ఇంకొక వీడియోలో అంటే ఒక సంవత్సరం తర్వాత అనుకుంటా, కొంచెం వేవ్ కాంగ్రెస్ వైపుకు ఉంది అని పల్స్ కొద్ది కొద్దిగా తెలుస్తా ఉన్నప్పుడు మళ్ళీ మాట మార్చి కాంగ్రెస్కి పూర్వ వైభవం రాబోతుంది, కేసీఆర్కి షాక్ ఇచ్చినా ఇవ్వచ్చు అంటూ ఇంకొక వీడియోలో మాట్లాడాడు. అది కూడా ఒకసారి చూడండి.
కేసీఆర్ గారికి అప్రతిహతంగా కొనసాగుతున్నటువంటి తెలంగాణ రాష్ట్రం గత 6 సంవత్సరాల నుండి సాగుతున్నటువంటి అప్రతిహత విజయాలు కానీ, అప్రతిహతంగా ఆయన యొక్క రథం కానీ స్లో అయ్యేటువంటి అవకాశం ఉంది.
అచ్చా.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా మళ్ళా తన యొక్క పూర్వ ఉత్తేజాన్ని తీసుకునే అవకాశం ఉంది.
ఈ వీడియో డిసెంబర్ 1, ఈ 2023లో డిసెంబర్ 1వ తారీఖున రిలీజ్ అయింది. అంటే అప్పటికే ఎగ్జిట్ పోల్స్ అంచనాలు అన్నీ కూడా బయటకు వచ్చినాయి అనుకోండి. అంటే కొంతకాలం క్రితం ఇదే వ్యక్తి చెప్పిన జాతకం ఇప్పుడు సడన్గా ఎలా మారిపోయింది?
ఎందుకంటే రేవంత్ రెడ్డి జాతకం బాగుంది, రేవంత్ రెడ్డి జాతకం బాగుంది.
రేవంత్ రెడ్డి జాతకం ఎలా ఉంది?
మొట్టమొదటిసారిగా కేసీఆర్ గారిని టార్గెట్ చేస్తూ ముఖ్యమంత్రి పీఠం మీద మాత్రమే కన్నేసిన వ్యక్తి రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి గురించి కూడా స్పష్టంగా ఆయనకి సీఎం అయ్యే యోగం లేదు, జాతకం లేదు అని చెప్పి ఇంకొక వీడియోలో కూడా మాట్లాడారు. అది కూడా ఒకసారి వినండి.
రేవంత్ రెడ్డి గారి జాతకం అంటే రాజయోగానికి సంబంధించినటువంటి జాతకం కాదు. రేవంత్ రెడ్డి జాతకం ఏంటంటే ఒక భగవంతుడు ఇచ్చినటువంటి మంచి జాతకం అయినప్పటికీ కూడా వ్యక్తిగతంగా ఆయన చేసే విధానాల వల్ల సమస్యలు వస్తాయి. అంటే వ్యక్తిగతంగా తను తీసుకున్న నిర్ణయాల వల్ల సమస్యలు వస్తాయి. కాబట్టి రేవంత్ రెడ్డి గారి జాతకంలోనైతే పెద్ద యోగాలేం కనిపించడం లేదు. అంటే నేను అనేది ముఖ్యమంత్రి యోగం కనిపించదు. కాకపోతే రేవంత్ రెడ్డి జాతకంలో ఫాలోయింగ్ ఎక్కువగా ఉంటుంది. అంటే కాంగ్రెస్ పార్టీ తరఫున అయితే రేవంత్ రెడ్డి గారి జాతకంలో పెద్ద మార్పులేం లేవు. 2023-24 కూడా 23లో ఎలక్షన్ తెలంగాణలో, సో అప్పటికి కూడా పెద్ద మార్పులేం లేవు.
మళ్ళీ కామెడీ ఏంటంటే ఇంకొక వీడియోలో రేవంత్ రెడ్డి సీఎం కాబోతున్నాడని చెప్పి ముందే చెప్పిన వేణుస్వామి ఇంకొక వీడియో ఉంది. ఆ రెండు అసలు ఫస్ట్ తమ్నేల్ చూపిస్తాను చూడండి. అంటే ఈ వేణుస్వామి అనే క్యారెక్టరు ఒక్కరే వ్యక్తి, డబల్ క్యారెక్టరా, ట్విన్స్ ఉన్నారా, లేదా ఒకే విషయం మీద గందరగోళంగా 2-3 రకాలుగా మాట్లాడేసి ఏది జరిగితే అది ముందు నేనే చెప్పేశాను అని ప్రచారం చేసుకోవడంలో ఒక ఎత్తుగడ ఇది. ఓవరాల్గా వేణుస్వామితో పాటు మిగిలిన మన జ్యోతిష పండితులు అందరూ కూడా చెప్పింది ఏంటంటే బీఆర్ఎస్, టీఆర్ఎస్, కేసీఆర్ గారు అధికారంలోకి రాబోతున్నారు అని చెప్పి అవన్నీ కూడా తలకిందులయ్యి మరి ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. మరి వీళ్ళందరూ సమాధానం ఏంటి? మనం వీళ్ళని ప్రశ్నించాల్సిన అవసరం ఉందా లేదా? ఈ పాయింట్ మీద ముఖ్యంగా ఈరోజు నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఎందుకంటే ఒక పక్క నానాగడ్డి గరుస్తూ రకరకాలుగా తిప్పలు పడుతూ మత మార్పిడికి గురవుతున్న వాళ్ళని, ఒరే బాబు మీరు ఆ ట్రాప్లో పడకండి, అది బురద రొచ్చు, అందులో దిగకండి అని చెప్పి వెళ్ళిన వాళ్ళని వెనక్కి తీసుకొచ్చి హిందుత్వాన్ని నిలబెట్టాలని చెప్పి మాలాంటి వాళ్ళు తాపత్రయపడుతుంటే, ఇలాంటి వాళ్ళు హిందుత్వాన్ని భ్రష్టు పట్టించడానికి ఆస్కారం కల్పిస్తున్నారు. ఇప్పుడు పాస్టర్లు ఒక పక్క ప్రవచనాలు అని చెప్పి, లేకపోతే వాళ్ళ దేవుడు యేసు వచ్చి మాట్లాడుతున్నాడని చెప్పి దొంగ సాక్ష్యాలు రకరకాలుగా మోసం చేస్తున్నారు. ఎందుకు? వాళ్ళ వ్యక్తిగత పబ్బం గడుపుకోవడంతో పాటు వాళ్ళ మతాన్ని కూడా విస్తరించడానికి, హిందువుల్ని వల్ల వేసుకోవడానికి. పోనీ ఆ విధంగా చూస్తే మరి వీళ్ళు ఏమన్నా క్రైస్తవుల దగ్గరికి పోయి వాళ్ళని హిందుత్వంలో తీసుకురావడానికి ఇలా నాటకాలు ఆడుతున్నారో అని అనుకోవడానికి కూడా లేదు. కేవలం హిందుత్వంలో ఉన్న వాళ్ళని మూఢనమ్మకాల వైపుకి నడిపించి వీళ్ళ వ్యక్తిగత వ్యాపారం పెంచుకోవడం తప్ప ఇందులో ఇంకొక ఎజెండా ఉందా? ఇక్కడ నేను స్పష్టంగా చెప్తున్నాను, జ్యోతిష్యం మూఢనమ్మకం నేను అనట్లా. జ్యోతిష్యం అనేది శాస్త్రం. ఆ శాస్త్రం అవసరమైన వాడికి, అడిగిన వాడికి మాత్రమే చెప్పాలి. ఇలా ఎలక్షన్స్లో లేకపోతే ఇండియా వరల్డ్ కప్ గురించి, సినిమా స్టార్ల గురించి అవసరమా? అసలు జ్యోతిష శాస్త్రం మీద మన పెద్దవాళ్ళు ఒక స్పష్టత ఇవ్వాల్సిన అవసరం వచ్చింది అనుకుంటున్నాను నేను. జ్యోతిష శాస్త్రం అంటే ఏంటి? ఆ శాస్త్రాన్ని ఎవరు చెప్పాలి, ఎలా చెప్పాలి? ఒకవేళ వాళ్ళు చెప్పింది తప్పు అయితే అప్పుడు వాళ్ళని ఎలా చూడాలి, వాళ్ళ హిందుత్వంలో వాళ్ళ స్థానం ఏంటి, ఇవన్నీ కూడా డిక్లేర్ చేయాలి. మేము క్రైస్తవ మాఫియాని రకరకాలుగా ప్రశ్నిస్తూ ఉంటాం. ఆయిల్ డబ్బాలు అమ్ముతారు, కర్చీఫ్లు అమ్ముతారు, లేకపోతే స్వస్థత వరాలు అంటారు, అద్భుతాలు అంటారు, కూడికలు అంటారు, హిందూ దేవుళ్ళు తిడతారు. ఎన్నో రకాలుగా వాళ్ళు చేస్తున్న మోసాలను ఎలివేట్ చేసి బయటికి తీసి మేము ప్రశ్నిస్తుంటే తిరిగి వాళ్ళు ఏమంటున్నారంటే, మరి మీ హిందుత్వంలో దొంగ బాబాలు లేరా, మీ హిందుత్వం పేరుతో జ్యోతిష్యం పేరుతో మోసాలు జరగట్లేదా అని వాళ్ళు ఒక షీల్డ్గా అడ్డం పెట్టుకుంటున్నారు వీళ్ళని. ఇప్పుడు ఈ జ్యోతిష్య పండితుల పేరుతో చలామణుతున్న ఈ పెద్ద మనుషులు ఇంత చిల్లరగా దీన్ని మార్చకపోతే, ఇంత చిల్లర వ్యవహారం చేయకపోతే క్రైస్తవ మాఫియాకి దిక్కులేని పరిస్థితి ఏర్పడేది. అసలు హిందుత్వం అంటే ఏంటండి? రంగురాళ్ళు గులకరాళ్ళ? భగవద్గీతలు ఎక్కడైనా శ్రీకృష్ణుడు చెప్పాడు అర్జునుడికి, నీవు పోయి పలానా గులకరాయి ధరించుమన్నాడా? జ్ఞానయోగం, కర్మయోగం, భక్తి మార్గాలు చెప్పాడు తప్ప గులకరాళ్ళు పెట్టుకో, నీకు గ్రహాలు అనుకూలంగా లేవు అని చెప్పాడు శ్రీకృష్ణుడు ఏమన్నా? హిందుత్వం పేరుతో ఇలాంటి చిల్లర వ్యాపారాలు చేసేవాళ్ళు కనుక లేకపోతే స్పష్టంగా హిందుత్వం ఆకాశం అంత ఎత్తున నిలబడుతుంది. ఈ పాషాణ మతాలు మన ధర్మం కాలి గోటికి కూడా సరిపోవు. కానీ వీళ్ళు వ్యక్తిగత వ్యాపారాల కోసం ఆకాశమంత ఎత్తులో ఉన్న మన హిందుత్వాన్ని తీసుకొచ్చి ఈ చిల్లర పాషాణ మతాలతో సమానం చేస్తున్నారు, ఈక్వల్ చేస్తున్నారు. అయితే ఇందులో ఎక్కడా కూడా సాంప్రదాయక పీఠాధిపతులు ఎవరు ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడరు. శృంగేరి పీఠాధిపతులు కానీ, మన తెలుగు రాష్ట్రాల్లో చిన్నజీయర్ స్వామి వారు కానీ ఇలాంటి చిలక పలుకులు, జ్యోతిష్యాలు, రంగురాలు ఏమి చెప్పరు. వాళ్ళు తత్వం చెప్తారు, శాస్త్రం చెప్తారు, ధర్మం, సత్యం ఇవి చెప్తారు. అలాంటి ఉన్నతమైన స్థానాన్ని ఇలాగ తయారు చేసేది. నిజంగా హిందుత్వంలో ఉన్న తత్వం అర్థమైతే పాస్టర్లు ఏంటి, వాళ్ళ బాబులు వచ్చి ఎన్ని ప్రలోభాలు పెట్టినా ఎవడైనా మతం మార్పిడి అవుతాడా? వాళ్ళని దిగజార్చి వాళ్ళ మైండ్ సెట్ని ఒక మూఢనమ్మకాల పుట్టగా తయారు చేసి తర్వాత తర్వాత వాళ్ళు వీక్ అయిపోయిన తర్వాత మత మార్పిడి గురవడానికి కారణం అవుతున్నారు వీళ్ళు. ఇలా హిందుత్వాన్ని వ్యాపారంగా మార్చుకుని బాగా సెటిల్ అయినటువంటి పెద్ద మనుషులు ఎప్పుడూ కూడా మత మార్పిడి గురించి కానీ, లేదా హిందుత్వం మీద జరుగుతున్నటువంటి దారుణాల గురించి కానీ, దేవాలయాల విధ్వంసం గురించి కానీ ఎప్పుడు మాట్లాడరు వీళ్ళు. వీళ్ళు ధర్మాన్ని వ్యాపారంగా మార్చుకోవడంలో ఉన్న శ్రద్ధ ధర్మాన్ని నిలబెట్టడం మీద ఉండదు వీళ్ళకి. ఆ వీపీ రెడ్డి అన్నాడు, సెలబ్రిటీల జాతకాలు చెప్పి ఏం ఉపయోగం, సామాన్యుడికి అవసరమైన ఇప్పుడు రైలు ప్రమాదాలు, విమానాల ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి కదా, అవి ముందే చెప్పొచ్చు కదా అని చెప్పండి. మరి పోనీ వాటి వల్ల ఎంతో కొంత ఉపయోగం ఉండొచ్చు, అవి చెప్పరు, అవి జాత కాదు. ప్రభాస్కి ప్రాణగండం వేణుస్వామి, చిరంజీవి మనరాల జాతకం ఎవరికి అవసరం అంటే ఫేమస్ అయిపోవాలి. జనాలందరిలో బాగా ట్రెండింగ్ టాపిక్ ఏదైతే ఉందో దాని మీద ఒక రాయేసాడు అనుకోండి, తగిలితే హీరో అయిపోవచ్చు, తగలకపోతే అయ్యి కలిసి రాలేదు అని చెప్పి మళ్ళీ ఏదో సరి చెప్పుకోవచ్చు. అంటే ఇంకోవైపు జనాలు కూడా అలాగే ఉన్నారులేండి. ఇలాంటి వాళ్ళకి ఇచ్చే గౌరవం, గుర్తింపు ధర్మం కోసం నిలబడే వాళ్ళకి ఎవరు. అలాంటి మైండ్ సెట్ ఉండబట్టే ఈజీగా మత మార్పిడి అవుతున్నారు. మరి ఇలాంటి వాళ్ళని ఎక్కడ ఉంచాలి అనేది ఈరోజు హిందూ సమాజం ఆలోచించుకోవాలి. ఇలాంటి వాళ్ళని ఉపేక్షించాల్సిన అవసరం ఎంత మాత్రమూ లేదు. ధర్మరక్షణ అంటే మన ధర్మం మీద పాషాణ మతాలు చేసే దాడిని ఎదుర్కోవడం మాత్రమే కాదు, మన లోపల ఉన్న దరిద్రాన్ని కూడా కడుక్కోవడం. ఈ విషయాన్ని హిందువులు ఎంతమంది ఆమోదిస్తారు, నాతో ఎంతమంది అంగీకరిస్తారు అనేది ఈరోజు నేను పరిశీలిస్తా. అంటే కింద కామెంట్లన్నీ కూడా నేను చదువుతాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.